ఒక రాత్రి ఒక చోట నిలిచిపోయి రాయి తలగడగా చేసుకుని పండుకున్నప్పుడు ఒక దర్శనం. ఆ దర్శనంలో ఒక నిచ్చెన చూస్తున్నాడు. ఆ నిచ్చెన నుండి దేవదూతలు దిగుతున్నాయి, పైకెక్కుతున్నాయి. ఏంటి ఆ నిచ్చెన? ఎవరు ఆ నిచ్చెన? దేనికి సాదృశ్యం ఆ నిచ్చెన? దేవుణ్ణి అడిగినప్పుడు ఏం చెప్పాడు తెలుసా? The ladder is the symbol of grace. ఆ నిచ్చెన ఏంటో తెలుసా? దేవుని కృపకు సాదృశ్యం. ఆ కృపే ఈ భూమి మీద ఉన్నటువంటి మానవునికి పరలోకానికి అనుసంధానము కలిగినటువంటి పరిస్థితులు ఇస్తుంది. యేసుక్రీస్తే ఆ పరలోకం ఉన్నటువంటి దేవునికి మానవుడికి మధ్యవర్తిగా ఉంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, నిచ్చెన ఎవరో కాదు, సాక్షాత్తు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకనే అంటాడు, ఈ నామమందే మనకు రక్షణ అంటాడు పేతురు. ఈ నామమందే మనకు విడుదల, ఈ నామమందే మనకు విమోచన. ఆ నామములోనే మనం ప్రార్థన చేయాలి. ఇంక ఏ నామములో మనకు క్షేమము లేదు. ఆ నామమే యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైనటువంటి నామమని లేఖనాల్లో మనం చూస్తున్నాం. మొదట తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యాన్ని మీరు చూడగలిగితే ఓ చక్కని మాటను మీకు జ్ఞాపకం చేసి నా వర్తమానాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. చూద్దాం. మొదట తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వాక్యం. చక్కని మాట చూడండి. దేవుడు ఒక్కడే. ఎవరంటండి? దేవుడు ఒక్కడే. దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు. ఆమేన్. దేవుడొక్కడే. దేవునికి మానవునికి కూడా మధ్యవర్తి ఒకడే. ఆ మధ్యవర్తే క్రీస్తు యేసు అనేటువంటి నరుడు. మధ్యవర్తి అయిన దేవునికి మానవుడికి మధ్యవర్తి అయిన ఆ మధ్యవర్తే నిచ్చెన. ఆ నిచ్చెననే చూస్తున్నాడు యాకోబు. చూడండి, పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు ఛాయగా మనకు కనబడతాడు, దృష్టాంతములుగా మనకు కనబడతాడు, సందర్భంగా కనబడతా ఉంటాడు, వ్యక్తిగా కనబడ్డగాని ఒక ఛాయ రూపంలో కనబడతా ఉంటాడు, ఒక నీడగా కనబడతా ఉంటాడు. ఆ నిచ్చెన చూస్తున్నాడు. ఆ నిచ్చెన మీద నుంచి దూతలు దిగుతున్నాయి, ఎక్కుతున్నాయి. ప్రభునందు ప్రియులారా, ఏం సమాచారం చేస్తున్నాయి? ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నీ యొక్క ప్రార్థనను సమాచారముగా దూతల పైకి తీసుకుని వెళ్తాయి. ఆ దూతలు నీకు సమాచారాన్ని తీసుకుని వస్తాయి. జాగ్రత్తగా వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి. ఆ నిచ్చెన ఎవరో కాదు, కృప కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు.